Medak జిల్లా వెల్దుర్తి మండలం మంగళపర్తి గ్రామంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు కోసం మండల పార్టీ అధ్యక్షులు చంది నర్సింహులు, మండల ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బుచ్చేష్ యాదవ్ ఆధ్వర్యంలో కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు.
ఈసారి యూరియా
ఇప్పుడు ఇక్కడికి కూడా శివం వెల్దుర్తి మండల్కు రఘునందన్ రావు గారు కూడా రావడం వస్తారు. రేపో ఎల్లుండో మేము టైం తీసుకుంటున్నాం, ఇక్కడికి వస్తుంది కాబట్టి మేము రెండు మూడు రోజులలో ఇక్కడ కూడా ప్రోగ్రాం ఉంటుంది రఘునందన్ రావు గారిది కూడా. అన్ని గ్రామాల ప్రజానీకానికి ఏంటంటే నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి పనులు, నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, ఈరోజు మెదక్ పార్లమెంట్ నుంచి పోయేటటువంటి అభ్యర్థి రఘునందన్ రావు కూడా ఆషామాషా వ్యక్తి కాదు. ఆయన కూడా ఢిల్లీలో తెలంగాణ వాసించే వ్యక్తి. ఆయన ఒక అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్. ఆయన ఆయన వృత్తిధర్మం కూడా ఆయన మనకు అన్నా అని పిలిస్తే పలికేటటువంటి వ్యక్తి. మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు కాబట్టి ఒక్కసారి రఘునందన్ రావు గారికి చేసి ఆశీర్వాదించాల్సిందిగా మెదక్ ప్రజానీకాన్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, సంఘం ముద్దు బిడ్డ నీలం మధు ఓటేయమని చెప్తా ఉన్నారు. మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో నీలం మధు పట్టేరు నుంచి టికెట్ ఇచ్చి గుంజుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముద్రాలను అవమానించడం ఆ రోజే జరిగింది. ఈ రోజు నేను ముదిరాజు బిడ్డను నన్ను ఆశీర్వదించండి అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. కానీ ముదిరాజు బిడ్డ మోసం చేసింది పటాన్ చెరువు కాంగ్రెస్ టికెట్ ఇచ్చినాడే మోసం చేసిరు. ఆ రోజు మోసం చేసింది మోసం కాదు. ఈ రోజు ముదిరాజు బిడ్డ అని చెప్పి ఊళ్ళ పొంటి విలేజ్ తిరుగుతూ మేము ముద్దు బిడ్డలము మాకు ఇలా ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. నీ రాజకీయ విధానం అంటే రాజకీయ విధానమే చేసుకో, కానీ ముదిరాజులం అని చెప్పి కులం కోసం అని చెప్పి నేను నీలం మధు గారిని చెప్తా ఉన్నాం. అలాగే కొంతమంది చెప్తా ఉన్నారు, మీ ముదిరాజు బిడ్డ మీ ఓటేయర్రి, మీ ముదిరాజు ఆయన వస్తున్నారు చెప్పి ఇక్కడ మా లోకల్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. దాన్ని కరెక్ట్ కాదు, అది బంద్ చేయండి. మీ మీ వివాదం మీరు చేసుకోండి కాంగ్రెస్ విధానం, కానీ ముదిరాజుల మీద అనవసరంగా కులం పెట్టి రాజకీయం చేయొద్దు అని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ, అదేవిధంగా ఇక్కడ చేస్తున్న నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి పథకాలు బియ్యం కానీ, బాత్రూమ్లు కానీ, ఇక్కడ ఉపాధి పని కానీ, ఎన్ఆర్జీఎస్ కింద మొన్న వెల్దుర్తి మండల్కే వచ్చినటువంటి నిధులు కోటి పది లక్షల రూపాయలు వాళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు కలిసి పనుకొని చేస్తున్నటువంటి పనులు అన్ని గ్రామాలలో కనిపిస్తుంది. వీటిని చూడండి అభివృద్ధి ఈరోజు చేస్తున్నటువంటి అభివృద్ధిలో ఇలా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ విషయంలో ప్రతి బ్యాంక్ దాంట్లో ఇంట్రెస్ట్ జన్ధన్ ఖాతా ఓపెన్ చేసి జన్ధన్ ఖాతాలో ఏం జమ చేశారని చెప్పి అడుగుతూ ఉన్నారు. దానికి సమాధానంగా జన్ధన్ ఖాతా ఓపెన్ అనేది జన్ధన్ ఖాతా లక్షల ఇన్సూరెన్స్ కోసమే ఇచ్చిండు, నల్లధనం వేస్తారని చెప్పి కాదు. దాన్ని గోపాల్ ప్రచారం చేస్తూ ఉన్నారు, తప్పుడు ప్రచారాలు అవి, అది కాదు. నల్ల